మా మమ్మీ షాపింగ్కి వెళ్ళి ఏదైనా కొనుక్కో, నీకు ఇష్టమైనది డాడీతో పాటు వెళ్ళి అని చెప్పింది. నేను వచ్చేసి స్వీట్ కార్న్ కొనుక్కుందామని వెళ్ళాను. స్వీట్ కార్న్తో పాటు ఏం చేశానో మీరే చూడండి. మా మమ్మీ ఏం తిట్లు తిట్టిందంటే ఇప్పుడు కూడా తిట్లు ఆపలేదు. స్వీట్ కార్న్ తీసుకున్నాను, వాటర్ మిలన్ తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి వీటి వల్ల మా మమ్మీ ఏం తిట్లు తిట్టిందో ఫ్రెండ్స్. బాస్మతి రైస్ ఆల్రెడీ ఇంట్లో బాస్మతి రైస్ ఉన్నాయి, మళ్ళీ నేను తీసుకున్నాను. ఇడ్లీ రవ్వ ఆల్రెడీ ఇంట్లో ఉంది, అయినా తెలియకుండా తీసుకున్నాను. ఫోన్ చేయకుండా ఉండ నా పొరపాటు అయింది. జీడిపప్పు, బాదం పప్పు, వీటికి ఏం అనలేదులే ఫ్రెండ్స్. పంచదార ఆల్రెడీ ఇంట్లో పంచదార ఉంది, నేను ఇంకా 3 ప్యాకెట్లు తీసుకున్నాను. మినపగుళ్ళు ఇంట్లో ఆల్రెడీ ఉన్నాయి, నేను మళ్ళీ 3 ప్యాకెట్లు తీసుకున్నాను. అటుకులు, సాల్ట్, పెసరపప్పు 3 ప్యాకెట్లు, Bingo, Surf Excel soaps, Parachute oil. నేను ఆయిల్ ప్రిపేర్ చేస్తున్నాను కదా, అది అయిపోయిద్దేమో మళ్ళీ ప్రిపేర్ చేసుకోవడానికి మళ్ళీ పారాషూట్ డబ్బా తెచ్చారు. నేను ఆయిల్ ప్రిపేర్ చేశాను చూడండి. శనగపిండి, పల్లీలు, డేట్స్ ప్యాకెట్, అటుకుల ప్యాకెట్ ఇంకొకటి, పచ్చిశనగపప్పు, క్లినిక్ ప్లస్. ఇది అసలైతే డవ్వు వాడేది, క్లినిక్ ప్లస్ ఎందుకో తీసుకోబుద్ది అయింది, ఆఫర్ ఉంది అందుకే తీసుకున్నాను. సాఫ్ట్ టచ్ ఒకటి కొంటే ఒకటి ఫ్రీ, పెద్దది కొంటే మూడోది ఫ్రీ, అందుకే తీసుకున్నా. డెటాల్, మైసూర్ శాండిల్, మేము వాడేది మైసూర్ శాండిల్ అని చెప్పాను కదా, ఆఫర్లో ఉన్నాయని తీసుకున్నాను.
విమ్ సోప్, విమ్ సోప్ వాడండి, అంట్లు తెల్లగా చేసుకోండి. జండు బామ్, మధ్యన బాగా హెడేక్ వస్తుంది, తీసుకున్నా. సాల్ట్, కోల్గేట్ సాల్ట్, ఇది ఆఫర్లో ఉంది అందుకే తీసుకున్నా. విమ్ లిక్విడ్ సోప్స్ ఇందా చూపించాను కదా. నిమ్ ఆయిల్ ఒకటి తీసుకున్నాను. డొమెక్స్, డొమెక్స్ వాడండి, మీ బాత్రూమ్ని క్లియర్గా చేసుకోండి. ఇది వచ్చేసి బై వన్ గెట్ వన్ ఉంది. దీని పేరేమిటో కూడా తెలియకుండా తీసుకున్నాను. ఇవి కూడా బాత్రూమ్ క్లీనర్సే, బై వన్ గెట్ వన్ ఉందని ఆశతో తీసుకున్నాను. అసలు ఇది ఎప్పుడు వాడలేదు. మా మమ్మీ చూసి ఎందుకు ఈ పనికి మాలిని అన్నీ కొంటావు అని అంటుంది. లాస్ట్కి ఏమవుతుందో ఏంటో తెలియాలి. మీరు ఎప్పుడైనా వాడితే చెప్పండి కామెంట్ బాక్స్లో. ఇది అయిపోయింది, ఇది పక్కన పెట్టుకుందాం. అమ్మా ఇంకొకటి, అమ్మా సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకున్నాను, ఇది ఆఫర్లోనే వచ్చింది. అమ్మా విమ్ ఫ్లోర్ క్లీనర్ తీసుకున్నాను. విమ్ లిక్విడ్ ఇది తీసుకున్నాను. అమ్మా ఏరియల్ వాడండి, మీ బట్టల్ని తెల్లగా మార్చుకోండి అని ఏరియల్ తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి అమ్మ, నెక్స్ట్ వచ్చేసి అయ్యయ్యో సర్ఫ్ ఎక్సెల్, సర్ఫ్ ఎక్సెల్ తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి బీట్రూట్ తీసుకున్నాను. ఫ్రెండ్స్, ఇవి అన్నిటికీ ఖర్చు ఎంత అయిందో మీకు తెలిస్తే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు చెప్పింది కరెక్టో లేదో నేను రిప్లై ఇస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇవన్నీ తీసుకోవటాన మా మమ్మీ చెప్పింది ఏమిటి, నీకు నచ్చినవి ఏమన్నా ఉంటే తీసుకోమని చెప్పింది. నీకు నచ్చినవి ఏమైనా ఉంటే వెళ్ళి ఇంట్లో స్నాక్స్ అయిపోయాయి కదా తీసుకో అని చెప్తే నేను మా డాడీ చేసిన పని ఇది. మా మమ్మీ తిట్టిన తిట్టి తిట్టలేదు ఫ్రెండ్స్, లాస్ట్కి ఇలా జరిగింది ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? నెలవారీ సామాన్లు సరుకు చూసారా ఎంత అయిందో. మా డాడీ అంటున్నారు ఒకరోజు వెళ్ళి డైలీ 10 డేస్కి ఇలా కొనే బదులు నెలవారీ ఇలా కొనడం వల్ల మనకి ఎంత 1000 2000 అలా మిగులుతాయి. అలా ఆలోచించాలి, ఎందుకంటే ఈ ఆఫర్లో వచ్చాయి కాబట్టి అని అంటున్నారు. మీరేమంటారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు కూడా మా మమ్మీ అలాగే తిడుతుంది. మా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. రేపటి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye friends.